పట్టలు ఎక్కువ అనుకోని పట్టలు.
ఏ గ్లాసులు, గ్లాసులు, గ్లాసులు. గ్లాసులు, గ్లాసులు వెళ్తున్నాయి.
అన్న, ఈ లారీ ఎక్కడిది? మీరు ఎప్పుడు వచ్చిళ్ళు? దేని గురించి?
సిద్దిపేట అన్న మాది లారీది. రాత్రికి వచ్చినాము. లైన్లో పెట్టినాము. వైర్ షార్ట్ అయింది, కాలింది. టైర్లు కాలింది ఒకటి. మా క్యాబిన్ మొత్తం కుప్ప కుప్ప అయిపోయింది. ఒక 10 లక్షల దాకా నష్టం ఉన్నదన్న. ఇంజన్ ఇప్పాలి, అది చేసి ఇది చూడాలి, అది చూడాలి, అన్ని కాలిపోయింది.
ఓనర్ పేరు ఏం పేరు అన్న?
సాజిద్.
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 సాజిద్. సిద్దిపేటనా?
సిద్దిపేట అన్న.
రాత్రి సుమారు ఎన్ని గంటల వరకు, ఎన్ని గంటలకు కాలింది ఇది?
8:30, 9.
8:30, 9.
ఫైర్ స్టేషన్లో వచ్చిర్రు. వాళ్ళు వచ్చిర్రు, నయ్యమైంది. మొత్తం టైర్లు వీళ్ళు అన్నీ కాలిపోవు.
వాళ్ళకి ఎవరు ఇంటిమేషన్ ఇచ్చిళ్ళు?
ఈ ఊరోళ్ళు ఇచ్చిర్రో, ఎవరు ఇచ్చిర్రో, బరహాలు ఇచ్చిర్రు.
నీ ముందు వెనక ఏమైనా బండ్లు ఉన్నాయా? ఉండేనా అప్పటి వరకు?
వెనక లేకుండే, వెనక కూడా ఉండే, ముందు కూడా ఉండే. ఆగ బండి కూడా తలుగు, ఆ బండి కూడా కొంచెం అంతా తగిలింది ఒక కాడ.
ఇప్పుడు మినిమం ఎంత నష్టం అందాజా?
ఒక 10 లక్షల దాకా రావాలి నాకు అయితే. ఇంజన్ అయితే కంపల్సరీ ఇప్పాలన్న. మొత్తం హీట్ అయ్యి, ఇంజన్ హీట్ అయింది కాదు.
హీట్ అయింది. ఒక ఏం లేకుండా ఒక క్యాబిన్ వరకు, ముందు టైర్ల వరకు కాలిపోయింది.
కాలిపోయింది.
ఇది వైర్ షార్ట్ కేమే?
వైర్ షార్ట్కే అన్న.
ఓకే.